పెళ్లి ఫిక్స్ అయిందా?
తెలుగు మ్యాట్రిమోనీకి thanks చెప్పాలి.
పెళ్ళంటేనే తెలుగు మ్యాట్రిమోనీనే. ఇరవై ఆరు సంవత్సరాల నమ్మకం, లక్షలాది సంతోషకరమైన వివాహాలు. తెలుగు మ్యాట్రిమోనీని డౌన్లోడ్ చేయండి.
నైజాం డిస్ట్రిబ్యూషన్ లో ఏం జరుగుతుంది? ఒకప్పుడు నైజాం అంటే దిల్ రాజు మాత్రమే ఉండేవారు. ఆ తర్వాత ఆయనకి పోటీగా మైత్రి డిస్ట్రిబ్యూషన్ వచ్చింది. ఇద్దరూ ఇద్దరే అన్నట్లు పోటీ పడుతున్న టైంలో అన్నపూర్ణ స్టూడియోస్ రాకతో త్రిముఖ పోరైంది. తాజాగా మరో నిర్మాత ఎంట్రీతో చతుర్ముఖ పోరుగా మారింది. అసలు ఏం జరుగుతుంది నైజాంలో?
తెలుగు సినిమా బిజినెస్లో నైజాం ఆయువు పట్టు. హైదరాబాద్ కేంద్రంగా నాలుగు వందల ముప్పై నుంచి ఐదు వందల స్క్రీన్స్ ఉన్న బంగారు మార్కెట్. సినిమా ఫ్యూచర్ తేల్చేంత సత్తా ఉంది నైజాంకు. అలాంటి నైజాంలో ఎప్పట్నుంచో దిల్ రాజు డిస్ట్రిబ్యూషన్ కింగ్. ఒకప్పుడు అన్నీ ఆయన చేతుల్లోనే ఉండేవి. మొన్నటికి మొన్న సంక్రాంతి సినిమాల్లో మూడు రాజుగారే విడుదల చేశారు. అంతా సవ్యంగా సాగుతున్న సమయంలో మూడేళ్ల కింద సంక్రాంతికి వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి టైంలో జరిగిన చిన్న వివాదంతో మైత్రి మూవీ మేకర్స్ కూడా ఓన్ డిస్ట్రిబ్యూషన్ షురూ చేసింది. అప్పట్నుంచి నైజాంలో దిల్ రాజు వర్సెస్ మైత్రి పోరు మొదలైంది. డిస్ట్రిబ్యూషన్కు ముందు మైత్రి సినిమాలు చాలా వరకు నైజాంలో విడుదల చేసింది దిల్ రాజే. మైత్రి వర్సెస్ దిల్ రాజు పోరులో మరో పోటీ వచ్చిందిప్పుడు. అన్నపూర్ణ స్టూడియోస్ డిస్ట్రిబ్యూషన్లోకి వచ్చింది. ఎప్పుడూ దిల్ రాజుకే తన సినిమా ఇచ్చే సితారా ఎంటర్టైన్మెంట్స్ ఈసారి ఫంకీ సినిమా నైజాం హక్కులను అన్నపూర్ణకిచ్చింది. ఈ పోటీలో ఏ ఏ నిర్మాతలు ఏ ఏ డిస్ట్రిబ్యూషన్ సంస్థలకు అండగా ఉంటారనేది ఆసక్తికరంగా మారింది. తాజాగా ధీరజ్ మొగిలినేని సైతం నైజాంలో డిస్ట్రిబ్యూషన్ ఓపెన్ చేశారు. ఫిబ్రవరి పద్నాలుగున రానున్న కపుల్ ఫ్రెండ్లీని నైజాంలో రిలీజ్ చేస్తున్నారు. ఈ చతుర్ముఖ పోరులో దిల్ రాజు మైత్రికి కొత్త వాళ్ల నుంచి పోటీ తప్పదు. అయితే ఎవరెన్ని ఓపెన్ చేసినా థియేటర్లు ఎక్కువగా హోల్డ్ చేసేవాళ్లకే ఈ నైజాం డిస్ట్రిబ్యూషన్ కింగ్ అనే పట్టం దక్కుతుంది.
పెళ్లి ఫిక్స్ అయిందా?
తెలుగు మ్యాట్రిమోనీకి thanks చెప్పాలి.
పెళ్ళంటేనే తెలుగు మ్యాట్రిమోనీనే. ఇరవై ఆరు సంవత్సరాల నమ్మకం, లక్షలాది సంతోషకరమైన వివాహాలు. తెలుగు మ్యాట్రిమోనీని డౌన్లోడ్ చేయండి.